రామరాజు ఇంట్లో కూర్చొని న్యూస్ పేపర్ చదువుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి చందు వచ్చి, నాన్న నేను రైస్ మిల్లుకి వెళ్ళొస్తాను అని చెప్పి చందు అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న రామరాజు వెంటనే పేపర్ని పక్కన పెట్టి చందుని దగ్గరకు తీసుకుని ఇలా అంటూ ఉంటాడు. రే కొడుకులంటే ఆస్తి అంతస్తు పంచుకునే వాళ్ళు కాదురా, నీలాగా ఉండాలిరా, నువ్వేనరా అసలైన వారసుడివి, నువ్వు నా పేరును నిలబెడతావని నాకు ఎప్పుడో తెలుసు, నువ్వే కదా నా బరువు బాధ్యతలు నా తర్వాత అన్నీ చూసుకున్నవాడివి అని చెప్పి అక్కడ ఉన్న రామరాజు చందుని పట్టుకుని అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న నర్మద అయితే అలా చూస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చందు అయితే, నాన్న నేను రైస్ మిల్లుకి వెళ్ళొస్తాను, నన్ను ఆశీర్వదించండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న రామరాజు అయితే, నా కొడుకు నా పేరు నిలబెడుతున్నాడంటే అది నాకు చాలా సంతోషంగా ఉందిరా, మిగతా ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఎందుకు నువ్వు పెద్ద కొడుకుగా నా బాధ్యతలు తీసుకుంటున్నావు, అది చాలురా అని చెప్పి నర్మదా ముందే చందుని రామరాజు పొగుడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న నర్మదా అయితే అలా మౌనంగా ఉండిపోతుంది. దాంతో రామరాజు అయితే సరే రైస్ మిల్లుకి ఎవరినైనా తోడు తీసుకొని వెళ్ళు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న భాగ్యం అయితే, అల్లుడు గారు మామయ్య గారిని తీసుకుని వెళ్ళు అని చెప్పి భాగ్యం అంటుంది. ఆ మాట వినగానే నర్మదా అయితే, ఏంటి ఎందుకు పిన్ని గారు బాబాయ్ గారు అవసరం లేదు అని చెప్పి నర్మదా అంటుంది. ఆ దాంతో అక్కడ ఉన్న నర్మదా అలా అనేసరికి భాగ్యం అయితే, ఎందుకు అల్లుడు గారికి వేడి నీళ్ళు చల్ వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తోడుగా ఉన్నట్టు అల్లుడు గారికి నా భర్త గారు తోడుగా ఉంటారు అని చెప్పి ఆ భాగ్యం అంటుంది. దాంతో అక్కడ ఉన్న నర్మదా అయితే అవసరం లేదు, ఆయనకి తోడుగా తిరుపతి బాబాయ్ వెళ్తారు అని చెప్పి నర్మదా అంటుంది. దాంతో అక్కడ ఉన్న రామరాజు అయితే, లేదు అవసరం లేదు, వియ్యంకులు గారినే పంపిస్తాను, బావగారు చందుకి తోడుగా మీరు వెళ్ళండి అని చెప్పి అక్కడ ఉన్న ఆనంద్ని పంపిస్తూ ఉంటాడు. దాంతో వల్లి అయితే కంగారు పడుతుంది.